హాయ్ అండి, welcome to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి గుత్తి వంకాయ కర్రీ. ఇది అన్నంలో, చపాతీలో, బిర్యానీలో చాలా టేస్టీగా ఉంటుందండి. ఎక్కువ మసాలా లేకుండా ఈజీగా టేస్టీగా చేసుకోవచ్చు. ఎలానో చూసేయండి. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని అందులో త్రీ స్పూన్స్ పల్లీలు వేసుకోవాలండి. ఇవి బాగా ఫ్రై అయ్యాక కొద్దిగా ధనియాలు, దాల్చిన చెక్క, రెండు లవంగాలు, ఒక యాలకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయ్యాక కొద్దిగా జీలకర్ర, ఎండు కొబ్బరి కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలండి.
వీటిని పక్కన పెట్టుకొని చల్లార్చాలి. తర్వాత వంకాయలని ఇలా అడ్డంగా నిలువుగా కట్ చేసుకోవాలండి. వీటిని సాల్ట్ వాటర్లో వేసి పెట్టుకోవాలి. తర్వాత ఒక ప్యాన్లో ఆయిల్ వేసి కట్ చేసిన వంకాయలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయ్యేలోపు ఒక మిక్సీ జార్లో ఉల్లిపాయలు అలాగే ముందుగా ఫ్రై చేసుకున్న వాటిని వేసుకొని కర్రీకి తగినట్టుగా కొంచెం కారం, ఉప్పు, పసుపు, అలాగే కొద్దిగా చింతపండు నానబెట్టి వేసుకోవాలండి. ఇలా వేసుకోవడం వలన మొత్తం అలా ముద్దలో బాగా కలుస్తుంది. ఇలా మొత్తం మసాలా పట్టి పక్కన పెట్టుకోవాలి.
ఇప్పుడు ముందుగా ఫ్రై చేసుకుంటున్న వాటిని మధ్య మధ్య కలుపుకుంటూ ఫ్రై చేసాం కదా, చూసారా ఎంత సాఫ్ట్గా కుక్ అయిపోయాయో. ఈ విధంగా ఫ్రై అయిపోతే సరిపోతుందండి. వీటిని తీసి పక్కన ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. అదే ప్యాన్లో ఆయిల్ వేసి కరివేపాకు, జీలకర్ర, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక అందులో ముందుగా పట్టుకున్న మసాలాను వేసి బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా పచ్చివాసన పోయి ఫ్రై అయ్యాక ఇలా ఆయిల్ రావటం కనిపిస్తుంది కదా. ఇలా ఆయిల్ వచ్చిందంటే మసాలా ముద్ద బాగా ఫ్రై అయిపోయినట్టు. ఇప్పుడు ఇందులో ముందుగా ఫ్రై చేసుకున్న వంకాయలను వేసుకొని మెల్లిగా కలుపుకోవాలండి. ఎందుకంటే ముందే ఫ్రై చేసాం కాబట్టి చాలా సాఫ్ట్గా ఉంటాయి. ఇలా కలిపేశాక మనం ముందుగా మిక్ పట్టుకున్న మిక్సీ జార్లో వాటర్ వేసి ఆ వాటర్ని పోసుకోవాలండి. ఇలా మెల్లిగా కర్రీని కలుపుకోవాలండి. ఇలా కలిపేశాక మనకు కర్రీ కన్సిస్టెన్సీ ఎలా ఉండాలో దాన్ని బట్టి సరిపడా వాటర్ పోసుకోవాలి. అలాగే కారం, ఉప్పు తక్కువ ఉంటే ఇక్కడే అడ్జస్ట్ చేసుకోవాలండి. లేదంటే తర్వాత కర్రీ రెడీ అయిపోతే మనం వేసుకోలేము. ఇలా మధ్య మధ్యలో మూత పెట్టి కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. చూసారా ఎలా ఉడికిపోయిందో. ఇందులో ఆయిల్ కూడా బయటకు వస్తుంది కదా. ఇలా ఆయిల్ బయటకు వచ్చిందంటే కర్రీ రెడీ అయిపోయినట్టే అండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవడమే. చూసారా ఎలా ఉందో, చాలా టేస్టీగా కూడా వచ్చిందండి. మీరు కూడా చూసి ట్రై చేయండి. చాలా తక్కువ మసాలాతో, తక్కువ నూనెతో ఈజీగా చేసేయచ్చు. అన్నం, చపాతీ, బిర్యానీలో ఎందులో అయినా చాలా టేస్టీగా ఉంటుంది. లాస్ట్ కొత్తిమీర వేసి సర్వ్ చేసుకోవడమే. మీరు కూడా చూసి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching. Subscribe, like, share and comment. Thank you. మరెన్నో వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.